హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ కల్పన వికాస్తో కలిసి వెళ్తూ ఉండగా అవని శేఖర్ తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్షయాని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటారు. కల్పన మాత్రం అక్షయాని అవని నుంచి లాక్కొని కారు కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అవని చూసి తట్టుకోలేక బాగా ఏడుస్తూ ఉంటుంది. అక్షయ కూడా అవని శిఖర్ని వదిలి వెళ్ళలేక చాలా బాధపడుతూనే వాళ్ళతో వెళ్తూ ఉంటుంది. అంతలోనే నారాయణరావు బయటకు వచ్చి, అమ్మా ఇక నేను కూడా వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి నారాయణరావు కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉండగా, నా ఊపిరి నన్ను వదిలి వెళ్ళిపోతున్నట్టుంది బావా అని అవని తట్టుకోలేక అల్లాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీధర్ అవనిని హక్ చేసుకుని ఓదారుస్తూ ఉంటాడు. ఇక తర్వాత నారాయణరావు ఇంటికి వెళ్లి కూర్చొని చాలా బాధపడుతూ ఉండగా అంతలో శాంత టాబ్లెట్ తీసుకుని వచ్చి నారాయణరావుకి ఇచ్చి వేసుకోమని చెప్తుంది. నారాయణరావు టాబ్లెట్ వేసుకోగానే, శివ శివ ఒళ్ళు కాలిన తర్వాత ఎన్ని మందులుంటే ఏం లాభం అన్నట్టు చేయాల్సిందంతా చేసి ఇప్పుడు మీరు కన్నీళ్లు పెట్టుకుంటే ఏం లాభం అండి? అవనీ శ్రీకర్లు అక్షయ తల్లిదండ్రులని తెలిసినా కూడా ముక్కు మొహం తెలియని వారికి బంగారం లాంటి పిల్లని అప్పగించేశారు. మీకు న్యాయంగా అనిపించిందా? మనసు ఎలా అంగీకరించిందండి మీకు? చిన్నతనం నుంచి గాజు బొమ్మలా చూసుకున్నారు. ఆ బొమ్మను తీసుకెళ్లి అవని వాళ్ళ చేతిలో పెట్టారు. ఇప్పుడు ఇంత నిర్దాక్షిణంగా ఎలా ప్రవర్తించారండి? ఏదో కారణం ఉండకుండా అయితే ఉండదు. ఏం జరిగిందో చెప్పండి అని శాంత అడుగుతూ ఉంటుంది. నీ దగ్గర ఏ విషయం దాచను నేను. ఇక ఈ విషయాన్ని ఎంతకాలమో దాయలేను. నువ్వు అడిగినట్లే కారణం ఉంది శాంత. అదేంటంటే అని నారాయణరావు జరిగిన ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఉంటాడు. నారాయణరావు చాలా సంతోషంగా కూరగాయలు తీసుకుని శాంత శాంత అని లోపలికి రాగానే అంతలో కావేరి తన కొడుకు ఎదురుగా నిలబడి అత్తయ్య బయటికి వెళ్ళింది అని చెప్తూ ఉంటుంది. ఇక నారాయణరావు అలాగా అని అంటూ కావేరి చేతిలో విషం బాటిలు అలాగే కత్తి చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటమ్మా అని అడుగుతూ ఉంటారు. ఇది పురుగుల మందు, ఇది కత్తి అని చెప్తూ ఉంటుంది. ఎందుకు అని నారాయణరావు అడగగానే చావటానికి అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉండగా, ఇది నా కొడుకుతో తగ్గిస్తాను, వీడు పోయాక అది నిర్ధారించుకొని ఇదిగో దీంతో పొడుచుకొని చస్తాను అని కావేరి చెప్తూ ఉంటుంది. అంత కష్టం ఏమొచ్చిందమ్మా అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ వల్ల మేము ఎంత నరకం చూడాలో అంతా చూసాం, అది ఇప్పుడు ఆ వేదవతి వాళ్ళ ఇంట్లో కూడా ఉండకూడదు అని కావేరి అంటుంది. నీ కళ్ళ ముందు ఈ ఇంట్లో ఉంటే నీకు సమస్య, కానీ ఆ ఇంట్లో ఉంటే నీకు సమస్య ఏంటమ్మా అని అడుగుతూ ఉంటాడు. అవన్నీ మీరు నన్ను అడగండి, నేను చెప్పినట్టే చేయండి. అక్షయ తల్లిదండ్రులుగా నేను చెప్పిన పేర్లనే మీరు చెప్పాలి, వారితోనే దాన్ని బయటికి పంపించాలి. అక్షయ తండ్రి పేరు వికాస్, తల్లి పేరు కల్పన, అర్థమైందిగా అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఇక నారాయణరావు మరోసారి షాక్ అయిపోతూ, అలా ఎందుకు చేయాలమ్మా, ఎంత పాపం అది, సంబంధం లేని మనుషుల దగ్గర పంపిస్తే అక్షయ అన్యాయం అయిపోదు, అందుకే రక్త సంబంధికుల దగ్గరే ఉండాలి అని నారాయణరావు అంటూ ఉంటాడు. మేము అన్యాయం అయిపోయినా పర్వాలేదా, అయితే మేము విషం తాగి చస్తాంలేండి. రేబంటూ మీ తాతయ్యకి మనకంటే ఆ బయటదే ఎక్కువైందిరా, ముందు నేను తాగుతానులే అని చెప్పేసి కత్తిని బంటు చేతికిచ్చి ఇక విషం బాటిల్ మూత తీస్తూ ఉంటుంది కావేరి. వెంటనే నారాయణ కావేరి చేతిలోంచి ఆ విషం బాటిల్ లాగేసుకుంటూ ఉంటాడు. ఇక అలా జరిగిన ఫ్లాష్ బ్యాక్ మొత్తం నారాయణరావు శాంతకి చెప్పగానే శాంత ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా నన్ను బెదిరించేసరికి స్వార్థపరుణ్ణైపోయి అక్షయాని వాళ్ళతో పంపించేశాను. ఉన్న పరిస్థితిలో అక్షయ అవనిని అమ్మ అని పిలిచిన ప్రమాదమే. పైగా అక్షయాన్ని తీసుకునే వాళ్ళు బాగానే చూసుకుంటారని నాకు అనిపించింది. ఈ నాటకంలో నేను పాత్రని కావాల్సి వచ్చింది. అక్షయ మీద అమ్మవారి కృప ఉంది, తనకేం కాదు శాంత అని నారాయణరావు అంటూ ఉండగా కావేరితో ఎవరో నాటకం ఆడించారండి, దాని వెనక వాళ్ళ స్వార్థం ఏదో ఉండే ఉంటుంది అని శాంత అనటంతో ఇక నారాయణరావు షాక్ అవుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కిట్టు చాలా టెన్షన్ పడుతూ టెన్షన్ ని తట్టుకోలేక టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని తలకేసి బాదుకుంటూ ఉండగా అంతలో నిహారిక వచ్చి హలో, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కాక నా తల బద్దలు కొట్టుకుంటున్నాను, అయినా నా బుర్రకి ఏమీ అందట్లేదు అని కిట్టు అంటూ ఉండగా అంతలో అవని కిందికి వస్తూ ఉంటుంది. ఇక కిట్టు, మన కళ్ళ ముందు మనం ఊహించిన ట్విస్ట్ జరుగుతుంటే నువ్వు మాత్రం సినిమా చూస్తున్నట్టు సైలెంట్ గా నిలబడి చూస్తున్నావు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అదే విధంగా మన ఇంట్లో ఏం జరిగినా అది నా ఆజ్ఞ లేకుండా జరగదు. నేను ఊహించని ట్విస్ట్ కాదు, నేను క్రియేట్ చేయని డ్రామాలు కాదు, జరిగిందంతా నేను ఆడించిందే, నేను జరిపించిందే అని నిహారిక చెప్పడంతో వెంటనే కిట్టు షాక్ అయిపోతూ ఓరి నాయనో అని అరుస్తూ ఉంటాడు. నారాయణరావు గారి ఇంట్లో వేరే ఉంటుంది కదా, దానికి డబ్బులు ఎరవేసి మంచి నాటకం ఆడించాను, నాటకం సూపర్ డూపర్ హిట్ అయ్యి అక్షయ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయింది అని నిహారిక చెప్తూ ఉండగా, ఎప్పుడు నీ వెనకే నీడలా తిరుగుతూ ఉన్నాను, నాకు తెలియకుండా ఇంత కదా ఎలా నడిపించావు బంగారం అని కిట్టు అడుగుతూ ఉంటాడు. నేను చేసే పనులు కొన్ని నీకు తెలిస్తే నువ్వు నాతో కాపురం కూడా చేయలేవు, అంతలా భయపడి చేస్తావు అని నిహారిక అంటుంది. ఇప్పుడు నా పరిస్థితి అదేలే అని అనటంతో ఏంటి అని నిహారిక అడగగానే ఏం లేదు, నువ్వు చాలా గ్రేట్ అని చెప్తున్నా అంతే. అది సరే, నువ్వు ఇంత కథ నడిపించడం వెనుకున్న లాభం ఏంటి? అక్షయ్ని బయటికి పంపించడం ఒకటి రహస్యం ఉందా అని కిట్టు అడుగుతుంటాడు. ఉంది, చాలా పెద్ద స్కెచ్, లోకల్ నేషనల్ రేంజ్ కాదు ఇంటర్నేషనల్ రేంజ్ అని నిహారిక చెప్పడంతో కిట్టు మరోసారి షాక్ అయిపోతూ అవునా, ఏంటిది, తొందరగా నాకు చెప్పవా ప్లీజ్ అని బ్రతిమాలుతూ ఉంటాడు. తర్వాత చెప్తానులే అని చెప్పేసి ఇద్దరు అలా బయటికి రాబోతూ ఎదురుగా ఉన్న అవని చూసి షాక్ అవుతూ ఉంటారు. అవని కూడా వాళ్ళ వైపు అంతా వినేసినట్టుగా చూస్తూ ఉంటుంది. దాంతో మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అవని మాత్రం దొంగ మొగుడు దొంగ పెళ్ళ రహస్యంగా ఏం మంతనాలు జరుపుకుంటున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అమ్మయ్య మా మాటలేం వినలేదు, బ్రతికిపోయాం అని నిహారిక మనసులో అనుకుంటూ రిలాక్స్ అవుతూ ఉంటుంది. గండు పిల్లు మొహాలేసుకుని ఏంటి అలా చూస్తున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఇష్టం వచ్చినట్టు అలా మాట్లాడుతున్నావేంటి అని కిట్టు అంటూ ఉంటాడు. అక్షయ ఇంట్లోంచి బయటికి వెళ్ళడంలో నీ స్కెచ్ ఏమైనా ఉందా చెప్పు అని అవని ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో నిహారిక కిట్టు షాక్ అయిపోతుంది. మాటలు మర్యాదగా రానివ్వు, నీ కళ్ళ ముందే అక్షయ అమ్మా నాన్నలెవరో తెలిసింది కదా, వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు, ఇంకా మా మీద నీ అనుమానం ఏంటి, మాకేం సంబంధం ఉంది అని నిహారిక కిట్టు అడుగుతూ ఉంటారు. అక్షయ్కి అమ్మా నాన్నలు దొరికారు అన్న ఆనందం ఒకవైపు ఉన్నా మరోవైపు వికాస్ మీద నాకు చాలా అనుమానంగా ఉంది. నువ్వెంత ముదురువో నీకంటే నీ బావ అంత ముదురు, ఇద్దరు భయంకరమైన విషసర్పాలు అని అవని మాట్లాడుతూ ఉండగా, ఇదిగో నువ్వు ఇలా నోటుకొచ్చినట్టు ఎలా వస్తే అలా మాట్లాడావు అంటే నీ గురించి మా అమ్మ దగ్గర చెప్పాల్సి వస్తుంది అని కిట్టు అంటాడు. చూడండి, అక్షయ్కి ఏదైనా జరగరాని జరిగి దాని వెనక మీ హస్తం ఉందని తెలిస్తే మీ నడుములు విరక్కొడతాను, తోలు ఒలుస్తాను, మీ ఇద్దరిని చంపి హంతకురాలైనా అవుతాను, నాలో మరో అవనిని చూస్తారు, జాగ్రత్త అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. నిహారిక కిట్టు మాత్రం ఇద్దరు షాక్ అయిపోతారు. అబ్బా, అవని ఇచ్చిన వార్నింగ్ కి పులుసు కారిపోయింది కదా, అవనిది ఉగ్ర రూపం శివతాండవంలా ఉంటుంది, మనం అది చూడాలి అనుకోకూడదు. చూడు బంగారం, అక్షయని అప్పగించాలి అనుకున్నా ఆ స్కెచ్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ముందు ముందు నీకే తెలుస్తుంది అని చెప్పేసి నిహారిక అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక వాళ్ళ డాడీ గౌతమితో, ఇంతకు ముందు మనకి మన కూతురుతో టార్చర్ ఉండేది, ఇప్పుడు ఆ టార్చర్ వదిలింది అనుకున్నా, మళ్ళీ ఆ వికాస్ గాడు ఎంటర్ అయ్యి టార్చర్ కాదు కదా నరకం చూపిస్తున్నాడు. నిహారికకి వికాస్ గాడికి కనిపించినంత దూరం పారిపోవాలి అనిపిస్తుంది. వాడు కొత్తగా ఏం స్కెచ్ వేశాడో అర్థమై చావట్లేదు. నేను ఇలా వాగుతుంటే నువ్వేంటి ఇలా దర్జాగా కూర్చున్నావు అని గౌతమిని అడుగుతుంటాడు. నేనేమి దర్జాగా కూర్చోలేదు మహాప్రభు, కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, నిలబడితే పడిపోతానేమోనని లేవడానికే భయపడుతున్నాను అని గౌతమి అంటుంది. అంతలో కల్పన వికాస్ ఇద్దరు కూడా అక్షయని ఆ ఇంటికి తీసుకుని వచ్చి, అమ్మా అక్షయ, మనం ఉండబోయేది ఇంట్లోనే, ఇదే మన ప్యాలెస్, ఇక నుంచి మనం సంతోషంగా ఉంటాం అనే కల్పన ఇద్దరు కూడా అక్షయకి చెప్తూ ఉండగా, ఇక వికాస్ తో ఆ ఇద్దరిని చూసిన గౌతమి తన హస్బెండ్ ఇద్దరు కూడా ఆశ్చర్యపోతూ, వాడేంటి ఏక నిరంజన్ లాగా ఉండేవాడు, ఇప్పుడు ఫ్యామిలీ మ్యాన్ లా ఫ్యామిలీ డ్రామాలోకి ఎంటర్ అయ్యాడు అని గౌతమి అంటుంది. వాడి వేషాలు మనం అంత తొందరగా అర్థం చేసుకోలేం గౌతమి అని తన హస్బెండ్ అంటూ ఉండగా, అంతలో వికాస్ అక్క అని పిలవటంతో ఇద్దరు బయటికి వెళ్ళగానే, అక్క ఇది నా family, she my wife and she my daughter అని కల్పనని అక్షయని వికాస్ చూపిస్తూ ఉండగా ఇద్దరు మాత్రం షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటారు. షాక్ అయింది చాలు, తొందరగా హారతి తీసుకుని వచ్చి లోపలికి స్వాగతం పలకండి అని వికాస్ చెప్తున్నా కూడా గౌతమి కదలకుండా అలాగే చూస్తూ ఉండటంతో, అక్క నా భార్య కల్పన, నా కూతురు అక్షయ వచ్చే, ఏంటి అలా చూస్తున్నారు, త్వరగా హారతి తీసుకురా అక్క అని మరోసారి చెప్పడంతో గౌతమి హారతి తీసుకురావడానికి లోపలికి వెళ్ళగానే, వీడేంటో వీడి అరాచకాలేంటో నాకేమీ అర్థం కావట్లేదు అని గౌతమి హస్బెండ్ మనసులో అనుకుంటూ ఉండగా, ఈ గౌతమి హారతి తీసుకుని వచ్చి అక్షయకి హారతి ఇవ్వగానే వికాస్ కల్పన ఇద్దరు కూడా అక్షయాన్ని తీసుకుని లోపలికి వచ్చి, నా కల్పన కోసం పిచ్చి వాళ్ళ తిరుగుతున్నా, నాకు బోనస్ గా ఇంత పెద్ద కూతురు కూడా దొరికింది, నా కూతురు వండర్ హిట్, మా అదృష్టం కొద్దీ మాకు పుట్టింది, అమ్మా అక్షయ పెద్దవారికి నమస్కారం చేసుకోమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ కూడా గౌతమికి తన హస్బెండ్ కి నమస్కారం అండి అని చెప్తూ ఉంటుంది. ఇక వికాస్, ఈ బంగారు తల్లి ఎక్కడుంటే అక్కడ సిరుల పంటే, మా బిడ్డకి చీమ కూడా కుట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటాం అని వికాస్ అంటూ ఉండగా, అంతలో కల్పన, ఏమండి బిడ్డకి ఆకలవుతూ ఉంటుంది, ఏదైనా తినిపిద్దామండి అని అడుగుతూ ఉంటుంది. ఏం తింటావు నాన్న అని వికాస్ అక్షయాన్ని అడగగానే, ఇప్పుడు ఏం వద్దు నాన్న అని అక్షయ అంటుంది. కొత్త ప్రదేశానికి వచ్చింది కదా, మన పాప మొహమాట పడుతుంది, అయినా బెడ్రూమ్ కి తీసుకుని వెళ్ళి ఏం కావాలో అడిగి తెలుసుకో అని వికాస్ చెప్పడంతో సరేనండి అని చెప్పేసి అక్షయాన్ని తీసుకుని కల్పన అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక గౌతమిని తన హస్బెండ్ ని చూస్తూ ఏంటి బాగా షాక్ అయినట్టున్నారు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. పైకి పోయేలా ఉన్నాం బామర్ది అని చెప్తూ ఉండగా వికాస్ గడి స్కెచ్లే అలా ఉంటాయి. మనిషిని వేదవతి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చా, తన దగ్గర చాలా మహిమలు ఉన్నాయి, వాటిని అడ్డం పెట్టుకుని బాగా డబ్బు సంపాదించాలి అని వికాస్ అంటూ ఉండగా అదేలారా అని గౌతమి అడుగుతూ ఉంటుంది. మీకు ఒక స్టోరీ చెప్తా అని భైరవ స్టోరీ మొత్తం అక్షయ వల్ల ఏం లాభం కలుగుతుందో అవన్నీ కూడా వికాస్ చెప్పగానే ఇక మరోసారి గౌతమి తన హస్బెండ్ షాక్ అవుతూ ఉంటారు. అదే విషయం. సో ఇందులో నిహారిక కూడా వాటా ఉంది కాబట్టి డీల్ స్మూత్ గా సెట్ చేయాలి. సో మీరు కూడా ఎక్కడ నోరు జారకుండా ఉండటం చాలా మంచిది. మీరు కన్ఫ్యూజన్ లో ఉండకూడదని కథంతా క్లారిటీగా చెప్పాను, ఓకే అని చెప్పేసి వికాస్ అక్కడి నుంచి వెళ్ళగానే గౌతమి ఒక్కసారిగా చాలా టెన్షన్ పడిపోతూ తల పట్టుకొని ఎన్నో భయంకరమైన కథల గురించి విన్నాం కానీ అలాంటి కథ ఒకటి మన ఇంట్లో జరుగుతుంది అని మనం ప్రేక్షకుల్లా చూస్తూ ఉండిపోతామని నేను ఎప్పుడూ అనుకోలేదు అని అంటూ ఉండగా దాన్ని నేను ఊహించలేదు అని తన హస్బెండ్ అంటాడు. ఇక మరోవైపు అవని అక్షయకి తనకి మధ్య ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి అవని అక్షయ్ గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతుంటాడు. బాగా గుర్తుకు వస్తుంది బావా, ఒకసారి వెళ్ళి చూసొద్దాం పదా అని అడుగుతూ ఉంటుంది. తను వెళ్లి పూర్తిగా 24 గంటలు కూడా కాలేదవని అని అంటూ ఉండగా అయినా సరే బావా, గంట గంటకి నిమిషం నిమిషానికి గుర్తుకు వస్తూనే ఉంది, ఈ ఇంట్లో ఎటు చూసినా తనే కనపడుతుంది అని అవని చెప్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో నిహారిక అవనితో నువ్వు కూతురు గురించి ఎన్ని మొక్కులు మొక్కినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా దొరకదవని, ముచ్చటగా 90 రోజులు గడిచిపోయాయి అంటే శౌరికి ముక్కు పుడక అందే విషయంలో నువ్వు ఎటువంటి అడ్డు చెప్పడానికి ఉండదు అని నిహారిక అంటూ ఉండగా అవని షాక్ అయిపోతూ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక కిట్టు రణమా శరణమా అని అడుగుతూ ఉంటాడు. రణమే, నా కూతురు విషయంలో మీ ముందు నేను ఓటమిని అంగీకరించను అని అవని చెప్పడంతో ఇక నిహారిక కిట్టు షాక్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు ఆశ్రమంలో గురువు గారు శిష్యులతో ఒక పెద్ద నిజం బయటపడే గడియలు సమీపించాయి, నా శక్తినంత దారిపోసి అవనికి న్యాయం చేయాలి అని గురువు గారు అంటూ ఉండగా మీరు అవనికి అభయం ఇచ్చారు కదా, ఒకవేళ పొరపాటు మీ వల్ల కూడా కాకపోతే అని శిష్యుడు గురువు గారిని ప్రశ్నిస్తూ ఉండగా నువ్వు సందేహించినట్టు అవని బిడ్డ వివరాలు నేను చెప్పలేకపోతే ఈ శివరాత్రి నాడు శివైక్యం చెందుతాను అని గురువుగారు శివయ్య ముందు శపథం చేసినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో శిష్యులు షాక్ అవుతూ ఉంటారు.